పేర్ని నానికి బిగిస్తున్న ఉచ్చు, అజ్ఞాతంలో పేర్ని నాని కుటుంబంతో సహా మాయం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేటు మీకు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తయింది. అటు జమిలీ దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఇదే సమయంలో వైసీపీ ప్రభుత్వంపై పోరుబాట మొదలుపెట్టింది. గత ప్రభుత్వం హయాంలో చోటు చేసుకున్న అక్రమాలపైన కూటమి ప్రభుత్వం విచారణ చేస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు పేర్ని నాని కుటుంబంపైన కేసు నమోదైంది. అరెస్టు తప్పదనే వాదనైతే బలంగా వినిపిస్తుంది. దీంతో అజ్ఞాతంలోకి పేర్ని కుటుంబం వెళ్ళిపోయింది. అయితే ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని సతీమణి జయసుధపై సొంత గోడౌన్లో రేషన్ బియ్యం మాయం కేసు నమోదైంది. పేర్ని నాని తన సతీమణి పేరుతో పౌర సరఫరాల సంస్థకు అద్దెకి ఇచ్చిన గోదాములో అందులో నిల్వ ఉంచిన మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల మేర రేషన్ బియ్యం మాయమయ్యాయి. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. సివిల్ సప్లైస్ అధికారులు ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైనట్లుగా అధికారులు వెల్లడించారు. ఈ కేసులో పోలీసులు తనను అరెస్టు చేయకుండా ముందస్తు బెయిలు మంజూరు చేయాలని పిటిషన్లో అభ్యర్థించారు. ఈ కేసు నమోదైన సమయం నుంచి పేర్ని నాని కుటుంబంతో పాటు గోడౌన్ మేనేజర్ మానస తేజ అజ్ఞాతంలోకి వెళ్లినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే తాజాగా వైసీపీ నిర్వహించిన నిరసన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుని హోదాలో పేర్ని నాని నేతృత్వం వహించాల్సి ఉంది. కానీ నానితో పాటు ఆయన కుమారుడు ఈ కార్యక్రమంలో పాల్గొనలేదు. పేర్ని కుటుంబానికి చెందిన గోడౌన్లో మాయమైన నూట ఎనభై ఐదు టన్నుల బియ్యం వ్యవహారంలో అధికారులు లోతుగా విచారణ చేస్తున్నారు. ఇప్పటికే కేసు నమోదైనా పూర్తి వివరాలు ఇవ్వకపోవడంతో నిందితులను అరెస్టు చేయలేదని పోలీసులు చెబుతున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. పూర్తిగా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.